ఈరోజు మంథని శివకిరణ్ గార్డెన్లో అతి వైభవపేతంగా సనాతన ధర్మం కాపాడుటకు గాను 5000 మందితో ఈరోజు భగవద్గీత కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అతి వైభవపేతంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాది మంది భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దాదాపుగా 5000 మంది ఈ గీత కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుటకు మంచిర్యాల నుండి ఇటు మహదేవ్పూర్, ఇటు కరీంనగర్, పెద్దపల్లి నుంచి రావడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా వచ్చినటువంటి భక్తులకు అన్న సంతర్పణలో భాగంగా ఈరోజు ప్రత్యేకంగా మరి రంగికిట్టు మరియు గట్టు హరి ఇద్దరు అన్న సందర్భంలో వీరు వంటలు చేశారు. మరి నమస్కారం అండి.
నమస్కారం.
మరి ఈరోజు ఎంతమందికి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈ వంటలు చేశారు?
ఒక 5000 మందికి అన్న సంతర్పణలో తయారు చేశారు.
ఓకే, ఏమేం చేశారు?
ఆలుగడ్డ, వంకాయ, టమాటా కర్రీ, పాలకూర పప్పు, సాంబార్, ప్రసాదం, దొడ్డు రవ్వతో సీరా, వైట్ రైస్ మొదలైనవి చేశారు.
ఓకే, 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 ఓకే ఇప్పుడు 5000 మందికి సరిపోయే వంటకాలు తయారు చేశారు. ఓకే, ఏమేం చేశారు ఇది చెప్పండి. ఇది
ఆలు టమాటా.
ఆలు టమాటా చాలా అద్భుతంగా ఉన్నది, సూపర్. ఇది ఎన్ని క్వింటాలు?
దాదాపు 4 క్వింటాలు.
4 క్వింటాల్.
4 క్వింటాలు ప్లస్.
ఏం హరిగారు చెప్పండి, ఎన్ని క్వింటాలు వేశారు?
50 కిలోల టమాటా,
ఓకే,
4 క్వింటాలు ఆలుగడ్డ,
4 క్వింటాల ఆలుగడ్డ వంకాయ.
ఓకే, ఇది కూడా ఇప్పుడు ఆలుగడ్డ వంకాయ ఉడుకుతున్నది సూపర్గా. 5000 మందికి సరిపోయేటువంటి చూడండి, అద్భుతంగా రాత్రి 3 గంటల నుండి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. చూడండి, చాలా అద్భుతంగా చూడండి, ఎక్కడ చూసినా కానీ ఆండాలతోటి నిండి ఉన్నటువంటి సూపర్. ఈ సాంబారు ఎన్ని వేల మంది తాగుతారు చెప్పండి?
3000 మంది.
3000 మంది తయారు.
3000 మందికి. అది ముద్దపప్పు, అది పాలకూర పప్పు.
పాలకూర పప్పు.
సూపర్. ఇది సీరా అందరికి సరిపోయేటువంటి విధంగా ఇంకో 2-3 బాండీలు ఉన్నాయి. సీరా తయారు చేసే దొడ్రవ్వతోటి చాలా అద్భుతంగా ఉన్నది.
మంత్రిని చుట్టుపక్కల ఉండే ప్రాంతాలన్నీ కూడా వస్తాయి. అందులో కమాన్పూర్ వస్తుంది, గంగాల వస్తుంది, గుడిపడుగు, మంథని అన్ని గ్రామాలు వస్తాయి. దక్షిణ ప్రాంతంలో గౌతమి తీరంలో
మళ్ళా దొరకదు, మళ్ళా ఇదంతా బిజీ బిజీ అవుతుంది.
బ్రాహ్మణ్యం కలిగి అనేక వేల శివలింగాలు కలిగినటువంటి క్షేత్రం ఏదంటే అది మంథెన. దాన్ని ఇప్పుడు మనం మంథెన అంటున్నాం. మన చేయిస్తుండేవాడు.
అలాంటి మంత్రకూటంలో జరుగుతున్న ఈ
హృదయపూర్వకంగా నమస్సుమాంజలి సమర్పించుకుంటూ వారు వచ్చిందంటే మనం
అక్కడ ఆ కుర్చీ, అటు ఆ కుర్చీ.
జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై గీత, జై గీత, జై గీత, జై జై గీత,
జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై గీత, జై గీత, జై గీత, జై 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 శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, ఇప్పుడు హరే రామ హరే కృష్ణ నామ సంకీర్తన చేస్తారు. ఓకే, రండి రండి స్వామి. అవునవును.
హరే కృష్ణ హరే కృష్ణ.
स्वामिने नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद। Hare Krishna, Hare Krishna, Krishna Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
జయ జయ రామ. శ్రీ రామ్ జయ రామ్ జయ జయ రామ్. రామ్ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. రామ్ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. రామ్ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. జై బోలో హనుమాన్ కి రామ్ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్ కి రామ్ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్ కి.